లీకేజ్ కానించి మొత్తం ఇట్లా చిప్పింగ్ కొట్టాలి. ఇగో ఇట్లా లీకేజ్ అయ్యి ఈ కరెంటు పైపుల నుంచి కిందికి నీళ్ళు దిగుతుంది కరెంటు బోర్డులకి. ఈ మెట్ల ద్వారా మొత్తం కిందికి వాటర్ వెళ్ళిపోతుంది లీకేజ్. మొత్తం ఇట్లా చిప్పింగ్ కొట్టాలి. మొత్తం చిప్పింగ్ కొట్టుకున్నాక మొత్తం ఇట్లా గ్రైండింగ్ పెట్టి చిప్పింగ్ కొట్టుకోవాలి. మొత్తం ఇట్లా చుట్టూ మొత్తం చిప్పింగ్ చేయాలి. మొత్తం రౌండ్ అప్ ఎక్కడెక్కడ లీకేజ్ ఉందో మొత్తం రౌండ్ అప్. ఇదంతా మొత్తం ఈశాన్య మూల బాల్కనీ మొత్తం మొత్తం షిప్పింగ్ చేసుకుంటారు అట్లా రౌండ్ అప్ కట్ చేసి నీట్గా ఉండాలి అంతా శుభ్రంగా.
శుభ్రంగా ఎక్కడ నీట్గా ఉండాలి. స్లాబ్ మంచిగా కావాలి.
ఉసుక ఉసుక అంతా ఉసుక పొరలని పోవాలి.
శుభ్రంగా పోవాలి. అవసరమైతే రెండు దెబ్బలే నువ్వు.
చెమ్మ ఇంకెంత చెమ్మ వచ్చిందో అంత వాటర్ అంతా స్పాంజ్తో పిండేది. సరే ఏడో కలుపుదాం. జాగ్రత్త పగులుతారు.
తెచ్చేది.
ఉండదు.
చాలా
చూసి జాగ్రత్త.
ఎంత భోజనం పోతే మళ్ళీ మన
కాలేదు ఆ నీళ్ళే.
మరి ఇప్పుడు ఇళ్ళకి నీళ్ళు ఎట్లా వచ్చినాయి?
అదే మాకు అర్థం
సందులకి
ఇగో ఇప్పుడు ఈ నీళ్ళు కారేది,
కావట్లే.
బాత్రూమ్ లీకేజా?
ఇగో ఆ నీళ్ళే కారేది.
ఆ.
ఆ నీళ్ళు ఇక్కడ కారుతున్నాయి. ఇగో ఇట్లా దిగుతాయి ఎడంగా ఎడంగా దిగి కిందికి కారుతాయి. మరొకరు బండి పాకండి. ఎక్కడిదక్కడ చూసే తూడ్చాను మళ్ళా. హోల్సున్న హోల్సున్న కాడ లోపల పోనీ, ఎక్కడన్నా హోల్సున్న కాడ లోన పోసేది. కరెంటు పైపులు హోల్సు అవి ఏమైనా ఉన్నాయి, ఏడ లీకేజ్ ఉందో అక్కడ అక్కడ ఎక్కువ పోసేయండి. ఆయిల్ వేసి బ్లాక్ ఆయిల్ తెల్ల ఆయిల్ వేసి రెండు కలుపుకోవాలి.
ఈ లేయర్ మీద పోసుకురావాలి అదంతా గుండ్ర అనేది. బ్లాక్ కోటింగ్ ఒకసారి వేసుకుంటూ రావాలి. ఈ బ్లాక్ కోటింగ్ వేసినాక మొత్తం బ్లాక్ కోటింగ్ వేస్తే ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. సిమెంట్ కోటింగ్ అంటారు.
అన్నయ్య ఇంకోటి తెచ్చుకోపు నువ్వు. ఎందుకు చూడాలి ముగ్గురు బలపం చూడాలి.
సిమెంట్ కోటింగ్ వేసి
పై పైన చూడాలా?
నేను మచ్చలు పడ్డా మళ్ళీ తూడ్చేయాలి, లేకపోతే అతికితే ఈ టైల్స్ మీద పోవు.
ఇంకోటి ఇంకోటి సరిపోతాయా?
ఇది వేయగానే కోటింగ్ వేయగానే తూడ్చుకోవాలి టైల్స్, లేకపోతే మచ్చలు పోవు.
తెచ్చుకోకటి ముఖ్యమైన మాట
ఇక్కడ ఒకటి ఉందిగా స్పాంజీ, ఎందుకు మూడు ఉన్నాయి అన్నీ
తెచ్చుకోవాలంటే అది బాగాలేదని.
వెంకన్నా? ఇగో ఇక్కడ ఒకటి ఉందిగా,
ఉంటే చూడము ఏముంది,
ఇగో తూడుతురా, మళ్ళా మళ్ళీ వేస్ట్ చేయబాకండి రా.
చాలా ఉంది పని.